హాయ్ అండి, చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఎలా కుక్ ఎలా కుక్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ తీసుకుని one tablespoon salt, one spoon కారం, next half teaspoon garam masala, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఫుల్ లెమన్ తీసుకుని కట్ చేసుకుని అందులోకి వేసుకోవాలి. లెమన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్ లెగ్ పీస్ ఫ్రైలో. నెక్స్ట్ ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా మంచిగా కలపాలి. ఈ విధంగా కలిపాక మూత పెట్టుకుని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కొంచెం వాటర్ వచ్చి ఉండే అన్నమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఒక ఆరు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకుని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇదే విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ పైన మిగిలిన గ్రేవీ కూడా ఈ విధంగా పెట్టేయాలి. ఒక సైడ్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక నెక్స్ట్ ఇంకో సైడ్ తిప్పుకుంటూ అన్ని పీసెస్ని రెండో సైడ్ కూడా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. మంట అనేది సిమ్లోనే ఉండాలి, లేకపోతే పైన మాడిపోయినట్టు అయిపోయి లోపలేమో చికెన్ అనేది కుక్ అవ్వదన్నమాట. అందుకనే మంటని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని సైడ్స్ కుక్ అయ్యాక ఒక ప్లేట్ తీసుకుని అందులోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.